మేము కూడా ఓ చిన్న సైజు ఏకపాత్ర అభినయం చేస్తున్నాం, అంచేత దీన్ని కూడా ఎంజాయ్ చేయాలి. జంగే జంగే ఆజాదీ, ఆజాదీ కే పర్చం కే తలే, జంగ్ హై జంగే ఆజాదీ, మజ్దూరోं की महकूमों की दहखानों की आजादी के मतवालों की जंग है जंगे आजादी. ये सारा संसार हमारा है, పూర్వ పశ్చిమ ఉత్తర దక్షిణ్ అని నినదించిన ప్రఖ్యాత కవి మఖ్దూమ్ మొహియుద్దీన్ జయంతి ఈ రోజు, ఆయనకి జోహార్. జంగే జంగే ఆజాదీ, హమ్ లడకే లేంగే ఆజాదీ. ఆనాటి నుంచి ఈనాటికి వీర telangana పోరుగడ్డ నినాదం ఇది. ఎవరి నుంచి ఆజాదీ? ఇది ఈనాటి ప్రశ్న. అది ఆనాడు మఖ్దూమ్ మొహియుద్దీన్ ఈ దేశం మీద వాంఛనన్న రైతుని బందూకు పట్టించిన కాలంలో అడిగిన ప్రశ్న. ఇవాళ మతోన్మాదం ఈ దేశంలో శైలి విహారం చేస్తుంటే, గూండా గుంపులు ఈ దేశ రాజకీయ దిశానిర్దేశం చేస్తున్నప్పుడు prajanatya mandali అడుగుతున్న ప్రశ్న, ఢిల్లీ వీధుల్లో జననాట్య మంచి అడిగిన ప్రశ్న, జంగే జంగే ఆజాదీ, ఎవరి నుంచి ఆజాదీ? ఆజాదీ కే పర్చం కే తలే. మేము స్వతంత్రం అడుగుతున్నాం, ఆత్మహత్యల నుంచి స్వతంత్రం అడుగుతున్నాం, ఆర్తనాదాల నుంచి స్వతంత్రం అడుగుతున్నాం, ఆకలి కేకల నుంచి స్వతంత్రం అడుగుతున్నాం. అడుగుతూనే ఉన్నాం ఆనాటి నుంచి ఈనాటి వరకు. ఆనాటి మగ్ధుం దగ్గర మొదలెడితే, దొడ్డి కొమరయ్య దగ్గర మొదలు పెడితే, సుద్దాల హనుమంతు దగ్గర మొదలు పెడితే, బండెనక బండి కట్టిన యాదగిరి దగ్గర మొదలు పెడితే, ఈనాటి కవుల దాకా ఈ ప్రశ్న అడుగుతూనే ఉంటాం, అడుగుతున్నాం, అడుగుతూనే ఉంటాం. ఈ ప్రశ్నకి జవాబు లభించేదాకా అడగడం ఈ దేశ ప్రజల హక్కు. ఆ హక్కుని నినదించడం మా బాధ్యత. కాబట్టి ఈ రంగస్థలంలో అడుగుతూనే ఉంటాం ఆ ప్రశ్న. ఆ ప్రశ్న అడిగినందుకే దేశ రాజధాని నుదుట నెత్తుటి తిలకం hasmi పరమదారుణంగా, పరమ క్రూరంగా ప్రశ్న అడిగినందుకు ఈ దేశంలో కార్మికులకు కనీసం తిండి తినే కనీస వేతనం మీరు ఇవ్వరా, హల్లా బోల్, నాకు తిండి పెట్టలేని రాజ్యం మీద అన్నందుకు భయపడింది ఢిల్లీ రాజధాని ప్రభుత్వం వణికిపోయింది. ఒక్క కళాకారుణ్ణి, ఒక్క వీధి నాటిక 15 మందితో వేసుకునే కళాకారుణ్ణి అతను అడిగిన ప్రశ్నలకి వణికినాయి గద్దెలన్నీ, వణికినాయి గద్దెలన్నీ, శరీరవిహారం చేసినాయి, చంపేశారు, కొట్టి చంపేశారు. ఆగిపోయిందా? అతన్ని కాలం ప్రకటించింది నీ హత్యాస్థలిలో అచ్చమైన ప్రజా కవులు hasmi వంటి వారని. ఊగిసలాడే కవుల ఊహల నిండా ఉద్వేగం నింపెను నీ ఎగరేసిన జెండా. ఆ జెండా ప్రజావాణి, దాన్ని ఎగరేస్తూనే ఉన్నారు ప్రజా కళాకారులు దేశవ్యాప్తంగా. ఢిల్లీలో మలేశ్రీ hasmi దగ్గర మొదలు పెడితే గల్లీలో మన కళాకారులు. అది ఏ సమస్య అయినా కావచ్చు, ప్రజల గొంతు ఇవాళ దురదృష్టవశాత్తు మీడియా హోర్లో, వాట్సాప్లు, సామాజిక మాధ్యమాల్లో కొంతమంది చెలరేగిపోతున్న దుష్ట శక్తుల చేతుల్లో అదే ప్రజావాణి కింద ప్రతిబింబిస్తున్న కాలంలో దిక్కులేక, ఎవరితో మాట్లాడాలో తెలియక, ఎవరికి విన్నవించుకోవాలో అర్థం కాక మూల్గుతున్న ప్రజల యొక్క ఘోష ఎవరు చెప్పాలి? ఎవరు వివరించాలి? ఎవరు లేవలెత్తాలి? వేరే ఎవరు ఈ దేశానికి దిక్కు దివాణం లేదు. ఈ దేశంలో వాస్తవాలు మాట్లాడిన వాళ్ళు ప్రజా కళాకారులు మాత్రమే. వాళ్ళు మాట్లాడుతూనే ఉండాలి. లేకపోతే మీడియాలు కార్పొరేట్లకు ఊడిగించేస్తాయి. మీడియా వాళ్ళు మైనారిటీ ప్రజల్ని ఊచకోత కోసి పెళ్ళాలను వదిలిపెట్టిన వాళ్ళని గద్దెనెక్కించే మహానుభావుడని పొగిడితే త్యాగ పురుషుడని అంటాయి. తమ రాజకీయాల కోసం పూటకొక మతకల్లోల చరిత్ర రక్తాలతో ఈ దేశ ప్రజల రక్తంతో లిఖిస్తున్న వాళ్ళని పెద్ద మనుషులుగా పొగుడుతాయి. ఏం తినాలి నువ్వు, నీ కంచంలో ఏం ఉండాలి, ఏం తింటే నీ మతం ఒప్పుకుంటుంది, నువ్వు క్రాఫ్ ఎట్టా పెట్టుకోవాలి, నువ్వు బట్టలే వేసుకోవాలి, జీవితంలో ప్రతి ఒక్కటి మత ఛాందసవాదం నిర్ణయిస్తుంది, అదే మా విధానం అని నిర్లజ్జగా ప్రకటిస్తున్న వాళ్ళకి నిన్న బడ్జెట్ లో రైతులు గుర్తొచ్చారు. కానీ రైతు ఇవాళ కూడా ఈ ప్రశ్న అడుగుతూనే ఉన్నాడు, ఈ ఘోరం ఎందుకు జరుగుతుంది, నేను చేసిన ద్రోహం ఏంటి ఈ దేశానికి? అక్కడతో అవుతుందా? మనందరం ప్రతి ఒక్కళ్ళు మన దేశభక్తిని నిరూపించుకోవాలంట, సర్టిఫికెట్లు ఇవ్వాలంట కొంతమంది మనకు దేశభక్తి ఉందా లేదా. ఈ దేశంలో రైతు తన దేశభక్తిని నిరూపించుకోవాలా? ఈ దేశంలో అడ్డా కూలి తన దేశభక్తిని నిరూపించుకోవాలా? రాజకీయ నాయకులు, దేశాధినేతలు మాత్రం విదేశాల్లో తిరుక్కుంటూ వాళ్ళు పెట్టే వాళ్ళ ప్రైవేటు ప్లేన్ల దగ్గర నుంచి వాళ్ళు పెట్టే అపారమైన ఖర్చులకి ఎవరికి జవాబు చెప్పక్కర్లేదు, వాళ్ళకి దేశభక్తి ఉన్నట్టే లెక్కనా? ఎవరు సర్టిఫికెట్లు ఇవ్వాలి ఈ దేశంలో సామాన్య జనానికి దేశభక్తి గురించి? వీళ్ళకి తెలుసా దేశభక్తి అంటే ఏంటో?